చేయి సర్కారు ఏలుబడిలోకి వచ్చినాక నిరుద్యోగులకు ఒక్క ఉద్యోగ నోటిఫికేషనే ఇయ్యలేదట. ఒదికు మలి సర్కారు ఏలుబడిలోకి వచ్చినాక ఎన్నికల ముంగట చెప్పినట్టే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తున్నామని ఒదికు Congress ప్రభుత్వం వాళ్ళే చెప్తుంటే ఒక్క నోటిఫికేషన్ కూడా వేయలేదని ఎవరన్నారటరా మీరే చూడుర్రి. మందుమారానిగా బిరుదు కైవసం చేసుకుని లిక్కర్ రానిగా చరిత్ర తిరగరాసిన Kalvakuntla Kavitha అలియాస్ Devanapalli Kavitha మేడము ఇక చెప్పుండ్రి.
అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు, వాటికి సంబంధించిన పరీక్షలు, అందులో వచ్చినటువంటి ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చుకోవడం తప్పితే కొత్తగా ఒక్కటంటే ఒక్క నోటిఫికేషన్ కూడా ఈ ప్రభుత్వం నుండి రానటువంటి పరిస్థితిని మనం గమనించవచ్చు.
నిన్న రాయిక మస్తుగానే అన్నది మొత్తం ముచ్చటినుండ్రి.
ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాను, తక్షణమే జాబ్ క్యాలెండర్ ఇవ్వండి. ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ ఏదో పండగల క్యాలెండర్ లా కాకుండా ఒక సీరియస్ క్యాలెండర్ లా మీరు ఇచ్చిన డేట్స్ కి నిలబడి ఫిక్స్ అయ్యి ఎగ్జామ్స్ కండక్ట్ చేసే విధంగా ఉండాలని డిమాండ్ చేస్తున్నాను.
చేయి సర్కారు వెంటనే ఎన్నికల ముంగడ చెప్పినట్టు నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ను ప్రకటించాలి. ఆ క్యాలెండర్ కూడా నెలకో పండగ లెక్క కాకుండా ఇచ్చిన మాట మీద నిలబడి క్యాలెండర్లో ఉన్న డేట్కే పరీక్షలు పెట్టేంత పకడ్బందీగా ఇయ్యాలనని కవిత మేడం అనుకొచ్చింది. అమ్మా కవిత మేడము, ఒదికు మీరు పెట్టిన జాగృతి జనం బాట కార్యం కాటు కారు పార్టీ కార్యకర్తలే కాదు కామన్ పబ్లిక్ కూడా ఎక్కువ వస్తలేరని అంటుర్రు. మరి మీరు ఇట్లా పైకం ఇచ్చి ఇట్లా పబ్లిక్ అయితే పట్టుకొస్తలేరు కదా మేడము. పబ్లిక్ల పతార పెంచుకునేందుకు కట్టు బొట్టు మొత్తం మార్చుకొని జనం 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 అనుకుంటా జనంలో పడి తిరుగుతుండ్రు. కానీ అదే ఇప్పుడు కూడా మీ నాయన KCR సారు అధికారంలో ఉంటే మీరు ఇట్లా మందిలాకొచ్చి జనం గోసలు అరుచుకునే పని పెట్టుకుందురా? అధికారం పోయింది కాబట్టి ఇప్పుడు అధికారం కోసం అమ్మా అక్క అనుకుంటా రావడితిరు అంటుర్రు. ఏ ముచ్చటిన్నోళ్ళు.